Keerthi Sri News మెదక్ నియోజకవర్గం జంగిలి వీరన్న ఇంచార్జ్ అధికార మదంతో దొంగ కేసులు పెడితే భయపడేవారు ఎవరూ లేరు. విఠలేశ్వర స్వామి కమిటీ అధ్యక్షులు ద్రోణవల్లి సతీష్. బాన్సువాడ నియోజకవర్గం బీర్కూర్ మండల్ బైరాపూర్ గ్రామంలో విఠలేశ్వర స్వామి హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. విఠలేశ్వర స్వామి కమిటీ అధ్యక్షులు ద్రోణవల్లి సతీష్ గారు మాట్లాడుతూ విఠలేశ్వర స్వామి గుడి లెక్కింపు కార్యక్రమాన్ని ముందు రోజు గ్రామంలో చాటింపు వేయించి గ్రామ ప్రజలందరి సమక్షంలో హుండీ లెక్కింపు కార్యక్రమం చేయడం జరిగింది. కావాలని ఒక వర్గానికి చెందినవారు ఘర్షణ వాతావరణం సృష్టించి గ్రామ ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు. ఘర్షణ వాతావరణం సృష్టించిన వారే అధికార మత్తుతో వారి నాయకుల అండదండలతో నాతో సహా 12 మంది గ్రామ ప్రజల మీద అక్రమ కేసులు పెట్టించారు. దానికి నిరసిస్తూ గ్రామం నుండి దాదాపుగా 350 మంది గ్రామ ప్రజలు బీర్కూర్ పోలీస్ స్టేషన్కి వెళ్లడం జరిగింది. అక్రమ కేసులకు భయపడేది లేదని బాన్సువాడ నియోజకవర్గం ప్రజలు అన్ని గమనిస్తున్నారని వారికి వారి నాయకులకు హితబోధ చేస్తూ రాబోవు రోజుల్లో నియోజకవర్గం ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పడం జరిగింది.
పోలీస్ పహారా 3 రోజుల నుంచి ఉంది. 13 మంది మీద కేసు, నేను A1 నా మీద, నాతో పాటు 12 మంది మీద కేసు పెట్టడం జరిగింది. ఇది ఇక్కడికి ఆగదు. కేసులు పెట్టించి మా ఆలయంలోకి వచ్చి మాకు ఇబ్బంది పెట్టి ఆలయ ప్రతిష్టని చేస్తారు. మరి గ్రామస్తులు కూడా సోదరులు ఏ పార్టీలు ఉన్నారో కూడా తెలుసుకోవాలి. కొట్లాటలు పెట్టించిన వ్యక్తులు మరి మనకి కొట్టిపిచ్చి చూస్తూ ఉన్నారు. మరి జరిగే కొట్లాటలు కూడా ఎవరి కారణం అనేది బాన్సువాడ నియోజక ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారని తెలియజేస్తాము. స్థానిక నాయకు ఎవరైతే ఈరోజు నియోజకవర్గ నాయకుని ఎమ్మట ఉన్న వ్యక్తులు ఉన్నారో, డబ్బులు ఇచ్చింది నేను, తీసుకొచ్చింది వాళ్ళు పండ్రపూర్కెళ్ళి. మరి వాళ్ళు కొద్దిగా ఈ అనిశ్చితమై కొత్త విగ్రహాలు పెట్టమన్నారు. కొత్త విగ్రహాలు కూడా మే 12, 13, 14 తేదీలలో మరి పెడతా ఉన్నాం, పునఃప్రతిష్ఠ చేస్తూ ఉన్నాం. అక్కడి నుంచే స్టార్ట్ అయింది. విగ్రహాలతో పాటు ధ్వజస్తంభం దాత 12, 13, 14లో మరి ఇక్కడ మహా అన్నదానం ఉంది. అన్నదానం కూడా మొత్తం నేనే చేస్తా ఉన్నా. మరి ఏంది అంటే ఈ ప్రాంతంలో సతీష్ అనే వ్యక్తిని గొంతు నెక్కి వెనుక పంపిస్తాను. నువ్వు ఎంత ఒక బాలు కింద కొడితే ఎంత పైకి లేస్తుందో స్పీడ్గా, అదేవిధంగా నీకు లేస్తా. కాన్స్టిట్యూన్సీలో ఉన్న సెకండ్ క్యాడర్ గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇది సతీష్ ఒక్కడి బాధ కాదు, పదే పదే చెప్తున్నారు, రేపు అందరికీ సంబంధించిన బాధ. గతంలో మరి అనేక మందిని ఇబ్బంది పెట్టి టార్గెట్ చేసి 3-3 నెలలకు రివ్యూ చేసి మరి ఎస్డిఎఫ్ నిధుల ద్వారా అనేక మరి పనులు చేయించడం జరిగింది. ఈరోజు చేసిన పనులకు ఫైనాన్స్ క్లియరెన్స్ దిక్కులేదని నేను తెలియజేస్తా ఉన్నా.
తిమ్మాపూర్లో సేవాలాల్ మందిరకు 15 లక్షల రూపాయలు ఇస్తే దానికి ఫైనాన్స్ క్లియరెన్స్ లేదు. బీర్కూర్ మదీనా మసీద్కు 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది, ఫైనాన్స్ క్లియరెన్సే లేదు. గత 2.5 సంవత్సరాల నుండి ఫైనాన్స్ క్లియర్ అయి టోకెన్ అయిన వ్యక్తులకు డబ్బులు ఇవ్వట్లేదు. మమ్మల్ని ఎన్ని రోజులు ఇది చేస్తావో నీ కొరకు, నీ గెలుపు కొరకే మేము పనిచేసినాం ఆ రోజు, మా కొరకు కాదు, నీ కొరకు, నీ గెలుపు కొరకు. మీరు ఆ రోజు ఏం చెప్పారు? చేసిన పనిని 45 రోజుల్లో పేమెంట్ చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వంలో మీరు వచ్చారు. మీకన్నా ముందు మా వాళ్ళు వచ్చారు. మేము రావడం వల్లనే మరి ఈరోజు ఎంపీ గారికి సుమారు 1800 నుంచి 1900 ఓట్ల మెజార్టీ బీర్కూర్ మండలంలో వచ్చింది. సుమారు 9000 మెజార్టీ బాన్సువాడ నియోజకవర్గంలో వచ్చింది. ఈరోజు మా మూలానే ఎంపీ గారు గెలిచారు, సురేష్ షెట్కార్ గారు. ఆ రోజు మీరు టీఆర్ఎస్ పార్టీ ఓటైపోతే టార్గెట్ చేశారు, కానీ ఈరోజు వచ్చి ఆమ్లా నడిపిస్తా ఉన్నారు. ఎన్ని రోజులు నడుస్తుందో ఆమ్లా మేము చూస్తామని తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.